Welcome to R S R news.
అండి. నా భర్త చనిపోయాడు, నా కొడుకు ఇలా ఉన్నాడు. బాలయ్య అన్నాడు చేసిన మోసానికి, వాళ్ళు ఎట్టిన డబ్బులకి వాళ్ళు ఆశపడిపోయి మమ్మల్ని కుటుంబాన్ని ఇంత అన్యాయం చేశారండి. ఇవన్నీ కూడా మీరు ఫోటోలో రాసి పెట్టండి బాబు.
తిరుమల మండలం యమనాగులు వేలు శివారు మత్తెవారి గూడెంలో ఉందండి. మా అమ్మగారికి మా మా అమ్మగారికి ఆస్తి ఉందండి. దాంట్లో మేము రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడు ఛానల్ ఉన్నామండి అక్కడే సుమారుగా. అవి అక్కడే ఉంటే మా మామగారి ఆస్తి, మా ముత్తా ముత్తాత గారి ఆస్తి మా అమ్మమ్మ గారికి ఒక్కదే కూతురండి. ఏమో చిన్నమ్మ, వీళ్ళ అమ్మగారు ఉండేది.
సెలవైపు చూసి మాట్లాడండి.
వీళ్ళ అమ్మగారు వీళ్ళ చిన్నమ్మ అండి. వీళ్ళ చిన్నమ్మ గారికి వీళ్ళ అమ్మగారికి ఆస్తిలో సిగుబా సిరుభాగంగా నాగరాజు గారు అనేవాడు మా అన్నకి అండి. రాస్తే అద్దెకి ఇవ్వడానికి మేము అక్కడ పెళ్ళి అయిందండి. నా పెళ్ళి పెళ్ళి అయిన తర్వాత ఛానళ్ళకి పోతున్నారు వచ్చేసామండి. పోతున్నారు వచ్చిన తర్వాత మా అన్నయ్య మా ఆస్తి వాడు అద్దెకుంటానని తీసుకుని మమ్మల్ని ఇబ్బందులు పెట్టి మేము అడగ్గా రిజిస్ట్రేషన్ చేసేసుకున్నాడు సార్. మేము అడగ్గా మాపై ద్వారకా తిరుమల ఎస్ఐ గారు, సుధీర్ గారు ఎస్ఐ గారు మా మీద కేసు పెట్టారు సార్.
మీద
కేసులో ఎలాంటి ఇబ్బందులు లేవు, మీకు రాజీ పెడతానని చెప్పాడు సార్. ఆ రోజు మేము వచ్చాం సార్. కోర్టుకు వెళ్ళమని కానిస్టేబుల్ గారు చెప్పారు సార్. రాజకీయ నాయకులు అందరూ సమకూర్చుకుని వైఎస్ఆర్ ప్రభుత్వంలో రాజకీయులు అందరూ కలిసి మా మీద ఎనమండుగుల మీద కేసు పెట్టారు సార్. మా అన్నయ్య తర్వాత వెళ్ళి అడగ్గా ఆ వాళ్ళు వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులు తోస్తే ఇలా పడిపోయాడు సార్. మా అన్న మా అన్నయ్య నలభై ఐదు రోజులు చైత్ర హాస్పిటల్లో ఉన్నాం సార్. ఇదిగోండి మా అన్నయ్య గారు ఒంట్లో బాగాలేదు. ఇలా ఎస్పీ గారు బిల్డింగ్కి ఎస్పీ గారి దగ్గరికి వెళ్ళాం సార్ ఈరోజు. చెప్తాను
గారిని మేమే తీసుకొచ్చాం కొలిపిత్తానికి, గుండా భూమి కొలిపిత్తానికి. కొలిపిత్తా తీసుకొచ్చి వారు చచ్చిపోయారు అన్నారు. డాక్యుమెంట్స్ చూపించాను, తాత మొత్తం ఆస్తి అని. దాన్ని గిరటేసి నన్ను తోసేశాడు. నన్ను కేసు పెట్టేశాం, మీరు బెయిల్ చూసుకోండి అన్నారు. ఇదేం అన్యాయం అండి? ఇది ఎక్కడ అన్యాయం అండి? మేమేం చేసామండి? అన్ని మేమేం చేయలేదు, మమ్మల్ని కొట్టారు వాళ్ళు, అన్ని చూశారు. అన్ని చూసిన తర్వాత కూడా మా మీద కేసు పెడతాం, మేమే ఏం చేసామండి అని స్వరూప మా ఊరు పంచాయతీ స్వరూప గారిని తీసుకెళ్ళాం. ఇది ఎక్కడ న్యాయం అండి? ఇది ఆస్తి వాళ్ళదని ఆయన అడిగితే మీకు చెప్పే సమాధానం మా దగ్గర లేదు, మీది మా ఏరియా కాదు అని ఎస్ఐ గారు అన్నారు. అన్న తర్వాత డాక్యుమెంట్ ఇదిగోండి సార్ గారు అండి, నేను అసలు ఊరుకోనండి, మీరు ఎంత అన్యాయం చేస్తున్నారు, మీ మీద కూడా నేను చర్య తీసుకుంటానని నేను అడిగేశాను అక్కడనండి. అడిగిన తర్వాత ఆయన ఏమన్నాడు, మీరు రాజీ చేస్తానని చెప్పితే అప్పుడు సంతోషరాజు అన్న కరోనా ఇంకో కరోనా తీసుకెళ్తే పదిసార్లు తిప్పి తిప్పించుకుని శైలి పట్టించారండి. రిపోర్ట్ పెట్టాను సార్ గారు అని అంటే చేయలేదమ్మా అంటే ఏం జరగలేదు బాబు, భర్త చనిపోయాడు, కొడుకు ఈ రకంగా ఉన్నాడు, మరి పంతొమ్మిదో తారీఖున ఇరవై తొమ్మిదో తారీఖున పిల్లవాడు వెళ్ళి అడిగితే ఈ రకంగా మాట్లాడారు బాబు అని అంటే సార్ గారు ఏమన్నారంటే మీరు అది ఊరు సిఐ గారి దగ్గరికి వెళ్ళండమ్మా, నేను
సిఐ గారు చెప్పారు.
పెదవేగి వెళ్ళమన్నారు.
రాసేస్తాను, పెదవేగి సిఐ గారి దగ్గరికి వెళ్ళనమ్మా, అక్కడికి వెళ్ళి వచ్చిన తర్వాత ఏం చెప్తారు, తర్వాత మీకు న్యాయం చేస్తానని సార్ సార్ గారు చెప్పారండి. అక్కడ ఇక్కడ ఎవరు.